హాయ్ అండి, అందరికీ నమస్తే. కార్తీక మాసంలో తప్పకుండా వినవలసిన కథ కార్తీక శుద్ధ ఏకాదశి కథ. ఈ కథ గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. కార్తీక శుద్ధ ఏకాదశి అంటేనే ఎంతో పవిత్రమైన రోజు. ఇలాంటి రోజున ఈ పవిత్ర కథను విన్నా చదివినా ఎన్నో జన్మ జన్మల పాపాలన్నీ కూడా తొలగిపోయి కోటి జన్మల పుణ్య ఫలితం లభిస్తుంది. అష్టైశ్వర్యాలు, భోగభాగ్యాలు కలుగుతాయి. అయితే ఆ పవిత్ర కథను గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఏ కథను వింటే సకల పాపాలు పోతాయో ఆ వ్రత కథను చెప్తాను విను అని ధర్మరాజుతో శ్రీకృష్ణుడు కథ చెప్పటం ప్రారంభించారు. పూర్వం త్రేతాయుగంలో బలిచక్రవర్తి ఉండేవాడు. అతను ప్రతిరోజు నన్నే పూజించేవాడు. అతనికి నా మీద అపారమైన భక్తి ఉండేది. బలిచక్రవర్తి గురువు శుక్రాచార్యుడు. బలిచక్రవర్తికి యజ్ఞయాగాదుల యందు ఆసక్తి అనేది ఉండేది. అందువలన శుక్రాచార్యుడు బలిచక్రవర్తి చేత 100 అశ్వమేధ యాగాలు చేయించాడు. ఎవరైతే 100 అశ్వమేధ యాగాలు చేస్తారో వారు దేవతలకు రాజైన ఇంద్ర పదవిని పొందుతారు. దాంతో బలిచక్రవర్తి ఇహ పరలోకంలో ఆధిపత్యం సాధిస్తాడు. దాంతో దేవతలకు నిలువ నీడ లేకుండా పోయింది. వాళ్ళందరూ కలిసి విష్ణుమూర్తి దగ్గరకు వెళ్ళి వారు పడుతున్న బాధలు వివరిస్తారు. ఇదంతా విన్న శ్రీ మహావిష్ణువు వామన అవతారం ఎత్తి పిల్లవాని రూపంలో 3 లోకాలను జయించిన బలిచక్రవర్తి వద్దకు వెళ్ళి బలిచక్రవర్తితో ఇలా అంటాడు. మహారాజా, మీ నోటి వెంట లేదు అనే మాట రాదు అని విన్నాను. నాకు 3 అడుగుల నేల కావాలి అంటాడు. దానికి గురువుగారైన శుక్రాచార్యుల వారు వద్దని వారిస్తున్నా వినకుండా సరేనని మాట ఇస్తాడు. అలా అన్న వెంటనే ఆ పిల్లవాని రూపంలో ఉన్న అతని శరీరం మిక్కిలి పెరిగిపోతుంది. వామన భగవానుడు బలిచక్రవర్తితో ఇలా అంటాడు. దానవేంద్ర, నా ఒక్క పాదం మీ భూమి మొత్తం ఆక్రమించింది. రెండవ పాదంతో స్వర్గాన్ని ఆక్రమించాను. మరి మూడవ పాదం చోటు చూపించమని అడుగుతాడు. దానికి బలిచక్రవర్తి మూడవ అడుగును తన తలపై పెట్టమంటాడు. వామన భగవానుడు బలిచక్రవర్తి తలపై పాదం మోపి పాతాళానికి అణిచివేస్తాడు. ఈరోజు ఈ కథ వింటే సకల పాపాలు తొలగిపోతాయని శ్రీకృష్ణుడు ధర్మరాజుతో చెబుతాడు. కార్తీక శుద్ధ ఏకాదశిని ప్రబోధ ఏకాదశి, బృందావన ఏకాదశి అనే పేరుతో పిలుస్తారు.
ఆషాఢ శుద్ధ ఏకాదశి రోజున పాలకడలలో యోగ నిద్రకు ఉపక్రమించిన శ్రీ మహావిష్ణువు కార్తీక శుద్ధ ఏకాదశి రోజునే మేల్కొంటాడని పురాణ కథనం. కార్తీక శుద్ధ ఏకాదశికే బోధన ఏకాదశి, దేవ ప్రబోధిని ఏకాదశి, ఉద్దాన ఏకాదశి అని పేర్లు. తొలి ఏకాదశి రోజున శయనించిన శ్రీ మహావిష్ణువు ఈ ఏకాదశి రోజుని యోగ నిద్ర నుండి మేల్కొనే రోజు కాబట్టి ఇది ఉద్దాన ఏకాదశి అయ్యింది. దీనిని హరిబోధని ఏకాదశి అని కూడా పిలుస్తారు. ఈ ఏకాదశి రోజున ఉపవాసం చేస్తే 1000 అశ్వమేధ యాగాలు, 100 రాజసూయ యాగాలు చేసిన పుణ్య ఫలితం లభిస్తుంది. నేడు ఒక చిన్న మంచి పని చేసినా కూడా అది సుమేరు పర్వతానికి సమానమైన పుణ్యఫలం ఇస్తుందట అన్ని బ్రహ్మదేవులు నారద మహర్షికి తెలిపాడు. పూర్వం కృతయుగంలో మురాసురుడు అనే భయంకరమైన రాక్షసుడు ఉండేవాడట. దేవతలు, మానవులు, రాక్షసులు ఎవరు తనను సంహరించలేరని అతను బ్రహ్మదేవుని నుంచి ఒక వరం పొందుతాడు. ఈ వరం పొందిన తర్వాత మురాసురుడు మరింత బలవంతుడై మూడు లోకాలను తన ఆధీనంలోకి తెచ్చుకొని దేవతలను అటు ఋషులను తీవ్రంగా హింసించడం మొదలు పెడతాడు. మురాసురుడి ఆగమనాలకు భరించలేక దేవతలు, ఋషులు శ్రీ మహావిష్ణువును శరణు వేడుతారు. వారి మొర విన్న విష్ణుమూర్తి మురాసురుడితో 1000 సంవత్సరాలు భీకరంగా యుద్ధం చేస్తాడు. సుదీర్ఘ యుద్ధం వల్ల అలసిపోయిన విష్ణువు విశ్రాంతి తీసుకోవడానికి హిమాలయాల్లోని ఒక సుందరమైన గుహలోకి వెళ్తాడు. ఆ గుహలో శేషతల్పంపై పడుకొని యోగ నిద్రలోకి వెళ్తాడట. విష్ణువు నిద్రిస్తున్న సమయంలో మురాసురుడు అక్కడికి చేరుకొని ఆయన్ను సంహరించాలని చూస్తాడు. ఆ సమయంలోనే విష్ణుమూర్తి శరీరం నుంచి ఒక అద్భుతమైన కన్య ఆవిర్భవిస్తుంది. ఆమె చాలా తేజస్సుతో శక్తివంతంగా కనిపిస్తుందట. మురాసురుడు ఆ కన్యను చూసి ఆశ్చర్యపోయి ఆమెతో యుద్ధానికి దిగుతాడు. ఆ కన్యకు మురాసురుడికి మధ్య తీవ్ర యుద్ధమే జరుగుతుంది. చివరికి ఆ కన్య మురాసురుడిని తన శక్తులతో సంహరిస్తుంది. మురాసురుడిని సంహరించినందుకు సంతోషించిన శ్రీ మహావిష్ణువు ఆ కన్యను వరం కోరుకోమని చెబుతాడు. అప్పుడు ఆ కన్య, స్వామి, మీరు నా శరీరం నుంచి ఆవిర్భవించిన ఈ రోజున నేను మీ ప్రియమైన తిథిగా, విష్ణుప్రియగా లోకం చెంత పూజలందుకోవాలని కోరుకుంటున్నాను. ఈ రోజున ఉపవాసం ఉండి మిమ్మల్ని పూజించిన వారికి సకల పుణ్యాలు లభించాలని, వారి పాపాలు తొలగి మోక్షం ప్రాప్తించాలని అని వేడుకుంటుంది.
ఆమె కోరికను మన్నించిన శ్రీ విష్ణుమూర్తి, నువ్వు నా శరీరం నుండి పుట్టావు కాబట్టి ఇకపై నీవు ఏకాదశి అనే పేరుతో పిలువబడతావు. ఈ రోజున ఉపవాసం ఉండి నన్ను పూజించిన వారికి తప్పకుండా ముక్తి లభిస్తుంది అని వరం ప్రసాదిస్తాడు. అప్పటి నుండి ఏకాదశి వ్రతం ఆచరించటం ప్రారంభమైంది. అలాగే ఈ రోజున భాగవతంలోని అంబరీషుని కథను వినాలి. అంబరీషుడు ఇక్ష్వాకు వంశానికి చెందిన మహారాజు. విష్ణుభక్తుడైన అంబరీషుడు 7 దీవులతో కూడిన భూమండలాన్ని జనరంజకంగా ధర్మయుతంగా పాలించేవాడు. ఈ సమయంలోనే ఆయన శ్రీ మహావిష్ణువు గురించి గొప్ప యాగం చేశాడు. ఆయన భక్తికి మెచ్చిన శ్రీహరి ఆయన రాజ్యం సుఖ సంపదలతో వెలసిల్లేలాగా తన సుదర్శన చక్రాన్ని వరంగా ఇచ్చాడు. ఒకసారి అంబరీషుడు ద్వాదశి వ్రతాన్ని ఆచరించాడు. ఇందులో భాగంగా ఏకాదశి నాడు ఉపవాసం ప్రారంభించి ద్వాదశి ప్రారంభంలో దీక్ష విరమించి ప్రజలందరికీ అన్నదానం చేసేందుకు ఏర్పాట్లు చేసుకున్నాడు. దీక్ష కొద్ది గడియల్లో ముగియనుండగా దుర్వాస మహర్షి అక్కడికి రాగా అంబరీషుడు విచ్చేశాడు. ఆయనను అత్యంత భక్తితో ఆహ్వానించి ఆ రోజుకి దుర్వాసుని తన అతిథిగా ఉండమని కోరుతాడు. సరేనన్న దుర్వాసుడు తాను నదిలో స్నానం చేసి వచ్చే వరకు వేచి ఉండమని చెప్పి నదికి వెళ్తాడు. ఇక ద్వాదశి గడియలు వచ్చే సమయం అయ్యింది. నియమం ప్రకారం ద్వాదశి గడియల్లో ఉపవాసాన్ని వదిలి హరిపూజ చేసి అతిథికి భోజనం పెట్టి తాను తినవలసి ఉంది. ముహూర్తం మించిపోవటంతో కులగురువైన వశిష్ఠుని సలహా మేరకు అంబరీషుడు ఆ ముహూర్తంలో ఒక తులసీదళం తిని గుక్కెడు నీళ్లు తాగి దుర్వాసుని కోసం ఎదురు చూస్తూ కూర్చున్నాడు. స్నానం చేసి వచ్చిన దుర్వాసుడు తన దివ్య దృష్టితో జరిగినది తెలుసుకొని మాట తప్పావంటూ గ్రహిస్తాడు. కోపానికి ప్రతీక అయిన దుర్వాసుడు ఆ కోపంలో తన తల వెంట్రుకల్లో నుంచి ఒక రాక్షసుడిని సృష్టించి అంబరీషుణ్ణి సంహరించమన్నాడు. ఆ రాక్షసుడు అత్యంత భయానకరంగా అంబరీషుడి ఎదుట నిలవడగానే ఆయనకు గతంలో విష్ణువు ప్రసాదించిన సుదర్శన చక్రం ప్రత్యక్షమై క్షణంలో ఆ రాక్షసుడి తల నరికేసింది. అంతటితో ఆగక విష్ణు భక్తుడిని చంపే ప్రయత్నం చేసిన దుర్వాసుడి వెంట కూడా పడింది. దీంతో ఆయన ప్రాణభయంతో బ్రహ్మ శివుడి దగ్గరకు వెళ్ళగా వారు శ్రీ మహావిష్ణువు దగ్గరకే వెళ్ళమన్నారు. తాను అంబరీషుని భక్తికి బందీని అయ్యానని, కాబట్టి వెళ్ళి ఆయన్నే వేడుకోమన్నాడు. చివరికి దుర్వాసునుడు వెళ్ళి అంబరీషుని వేడుకోగానే ఆయన శ్రీహరిని సుదర్శన చక్రాన్ని ఉపసంహరించమని ప్రార్థిస్తాడు.
దీంతో కథ సుఖాంతమవుతుంది. ఈ రోజున అన్నదానం చేస్తే సూర్యగ్రహణ సమయంలో గంగా తీరాన కోటి మందికి అన్నదానం చేసినంత ఫలితం లభిస్తుంది. శక్తి కొద్దీ పేదలకు దానం చేయడం వల్ల మోక్షాన్ని పొందుతారు. ఏకాదశి రోజున ఉపవాసం ఉండి శ్రీ మహావిష్ణువుని పూజించి రాత్రి జాగరణ చేసి ద్వాదశి గడియలు ఉండగానే శ్రీ మహావిష్ణువుకు పూజ చేసి భోజనం చేసి వ్రతాన్ని ముగించుకోవాలి. ఈ కథను విన్న వెంటనే సకల పాపాలు పోయి కోటి జన్మల పుణ్య ఫలితం లభిస్తుంది. ఈ రోజున తులసి కోట దగ్గర ప్రమిదలో దీపాలు కానీ పిండి దీపాలు కానీ మీరు వెలిగించే ఏ దీపమైనా భక్తి శ్రద్ధలతో వెలిగించటం వలన తులసిమాత ఆశీర్వాదాన్ని కూడా పొందుతారు. తెలుసుకున్నారు కదండి కార్తీక శుద్ధ ఏకాదశి కథ, ప్రబోధిని ఏకాదశి కథ గురించి పూర్తిగా తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ ఇవ్వండి. ఓం నమో భగవతే వాసుదేవాయ నమః అంటూ కామెంట్ చేయండి. మీరు కోరిన కోరికలన్నీ నెరవేరాలని కోరుకుంటున్నాను. మన ఛానల్ కొత్తగా చూసేవారుంటే ముందుగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఛానల్లోకి వెళ్ళి మన వీడియోస్ అన్నీ కూడా చూసి ఎలా ఉన్నాయి ఏంటి అనేది కామెంట్ చేయండి. ఓం నమో భగవతే వాసుదేవాయ నమః. ఓం నమో భగవతే వాసుదేవాయ నమః. ఓం నమో భగవతే వాసుదేవాయ నమః.